అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే లెగ్గానే ముందు ఫ్రిడ్జ్లోంచి అయితే కొంచెం ఇడ్లీ రుబ్బు ఉందండి, అది తీసాను. పిల్లలకైతే స్కూల్కి 10 o'clock బ్రేక్లోకి అయితే బోండాల్లా వేద్దామని ఇందులోనైతే నేను గోధుమ పిండి వేసుకుంటున్నానండి. దీనికి బదులు మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఫ్రిడ్జ్లోంచి అయితే నిన్న నైటు డీ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ని నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. అది మార్నింగ్ లెగ్సేటప్పటికి చూడండి, తీసేటప్పటికి నార్మల్ అయిపోయింది. ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నానండి. మార్నింగ్ వండుకోవాలంటే నేనైతే ఇలాగే చేస్తాను. మా ఆయన గారికి టీ పెట్టి పని కూడా లేదండి. ఇంక అందుకని నేను స్నానం చేసుకొని వచ్చి ముందైతే దీపారాధన చేసుకుంటున్నాను. తనకి టీ పెడితేనే నేను తాగుతానండి. నాకైతే టీ అంత అలవాటు అయితే లేదు, నా ఒక్కదాన్ని పెట్టుకొని తాగేటట్టు. ముందు దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇందాక కలుపుకొని పక్కన పెట్టాను కదండి, అది మళ్ళీ ఇంకోసారి అయితే కలుపుకుంటున్నాను. కాకపోతే ఇంకొంచెంసేపు ఉండిన తర్వాత అయితే వేస్తానండి. ఈలోపు పాలు మరగబెట్టేసుకుందాం అనేసి ముందైతే పాలు పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. మా ఆయన గారికి రోజు టీ పెట్టి పని లేదనేసి అన్నానంటే తనైతే ఇక్కడ లేరని కాదు, వాళ్ళ మాస్టర్ గారు అయితే ఒక్కొక్కసారి 5:30 6 అయ్యేటప్పటికి ఫోన్ చేస్తారండి. కింద ఉంటారు, కాఫీ తాగుదాము రా నారాయణ, కిందకి రా కాఫీ తాగుదాం అని అంటారు. తనకి LKG నుంచి ట్యూషన్ చెప్పారండి ఒకసారి టీచరు. వాళ్ళైతే తన్ని ఇంకా ఇప్పటికీ చిన్న అబ్బాయిలాగే చూసుకుంటారు. తను అక్కడికి వెళ్ళారనమాట. నేను పాలు పొయ్యి మీద పెట్టుకొని ముందు చట్నీ చేసేస్తున్నానండి. పుట్నాల పప్పులోని జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. పిల్లల మట్టుకే చట్నీ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రుబ్బు కూడా చాలా కొంచెమే ఉంది, అందుకని తర్వాత మా ఆయన గారికి నాకు టిఫిన్ వేరేది వేసుకోవచ్చని. ఇది ముందు నేను ఒకటి వేసానండి. ఎందుకంటే మనం కలిపిన పిండి సరిపోలేదనుకోండి విడిపోయినట్టు అయిపోద్ది కదా. ఇది అయితే విడలేదు, అయితే కరెక్ట్గా సరిపోయిందని చెప్పి ఉన్నవి కూడా నేను వేసేసుకుంటున్నానండి. ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చి చెప్తున్నారనమాట, మా టీచర్ గారు అయితే నాటుకోడి కర్రీ వండేసి పంపిస్తానన్నారు, నేను బ్రెడ్ తెచ్చుకుంటాను తింటాను అనేసి. తనకైతే నాటుకోడి కర్రీ చేసేటప్పుడు బ్రెడ్తో తింటే ఇష్టమేనండి. ఎక్కడికైనా వెళ్ళినా సరే నాటుకోడి కర్రీ అంటే ముందు బ్రెడ్తోనే తింటారు రైస్ కన్నాని. అయితే సరే అనేసి ఇంకా పిల్లలకైతే నేను వేసేస్తున్నాను. మా చిన్న పాప వచ్చి అడుగుతుందండి, టిఫిన్ ఏంటి మమ్మీ చేస్తున్నావు అంటే చెప్పానండి బోండాలు వేస్తున్నాను అనేసి. బాగానే వచ్చాయండి బోండాలు కూడాని. అంటే వస్తాయి, నేను ఎప్పుడు చేస్తాను, కానీ పిండి సాలలేదనుకోండి, వేసిన తర్వాత కొంచెం విడిపోయినట్టు అయిపోద్ది. ఎందుకంటే ఇడ్లీ నూక మినపప్పు కదండి, పులుసు ఒకటి ఉంది కదా, కొంచెం ఆయిల్లో వేయంగానే విడిపోయినట్టు అవుతాయి ఒక్కొక్కసారి. పిండి కరెక్ట్గా సరిపోతే విడవండి. పాపకైతే టిఫిన్ రెడీ అయిపోయింది. 10 o'clockలో తినడానికి పెట్టేస్తున్నాను. పెట్టేసి చట్నీ నిన్న టైం అయిపోయిందని తాలింపు పెట్టలేదు కదండి, ఇంక అందుకని అలాగే బాగుంది మమ్మీ, లేకపోతే అన్నీ ఏరుకోవాలి అని అన్నారని ఇంకా తాలింపు పెట్టలేదండి. వెల్లుల్లి జీలకర్ర అవన్నీ వేసాను కదా, టేస్ట్గానే ఉంటుంది, పెట్టేశాను అనమాట. పాలు కూడా ఈలోపు మరిగిపోయండి. దగ్గర ఉన్నప్పుడే పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే అంత బేగ మరిగిపోతాయండి పాలు. అందుకే అనుకుంటాను పూజ దగ్గర కూర్చున్నప్పుడు అందుకే పొంగిపోతున్నాయి అనేసి. ఈలోపు పాపకైతే నేను పాలు కలిపేస్తున్నాను, కలిపేసి పెట్టేస్తున్నాను. నేను ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి, పని అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. పాప కూడా మమ్మీ రోజు ఏంటి మమ్మీ బేగా రెడీ అయిపోయావు, బేగా అన్నీ చేసావు, చాలా టైం ఉందనేసి అంటుంది. ఒక్కొక్కసారి బేగా పని అయిపోద్దండి. ఎందుకంటే అప్పుడు మా పాపకు చెప్తున్నాను నేను, బయటని రోజు వెళ్ళి కడిగి ముగ్గులు వేసి ఇవన్నీ చేస్తే లేట్ అయిపోద్దమ్మా, బయట ఇంక చినుకులు పడుతున్నాయి నా పని పెట్టుకోలేదు అన్నాను. పాపకి చిన్న పాపకి ఇచ్చాక పెద్ద పాపకి అయితే నేను చికెన్ వండుదాం అనుకుంటున్నానండి మధ్యాహ్నం లంచ్లోకి. చికెన్కి అయితే ఉల్లిపాయలు కట్ చేసుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపు దీనిలోకి 2 ఉల్లిపాయలు, ఒక టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. మసాలా అంటే గ్రేవీ లాగా రావడానికని జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా నేను జీడిపప్పు వేయట్లేదు, కొంచెం చికెన్ ఈ రోజు అంత ఎక్కువైతే లేదు, కొంచెమే ఉంది. చికెన్ వేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత చికెన్ వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోంచి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉల్లిపాయ టమాటీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకొని ఇంకా ఈ పేస్ట్ వేసినప్పటి నుండి సిమ్లోనే ఉంచుకోవాలండి. ముందు ఒకవేళ హై మీడియంలో పెట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసాం కదండి, అడుగు పడుతుంది అనమాట. ఇంక ఇక్కడ నుండి ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోండి కూడా ఆయిల్ పైకి వచ్చేయాలండి. వచ్చేసిన తర్వాతే నీసు వాసన అనేది పోతుంది అనమాట. చూడండి ఇలాగ రావాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మగ్గించుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోని కారం యాడ్ చేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు మళ్ళీ ఇందులోంచి కూడా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. మొత్తం అంతాని మొత్తం పోయి ఫ్రై ఎలా వస్తుందో అలా రావాలండి. వచ్చిన తర్వాతే వాటర్ వేసుకోవాలి. వేసుకుంటేనే బాగుంటుంది కూర. లేకపోతే నాటుకోడి ఎలా ఉన్నా నీసు వాసన రాదు, కానీ ఈ బాయిలర్ కోడి మాత్రం కొంచెం ముందే మనము ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ పేస్టు వేసి చేసినప్పుడే సిమ్లో పెట్టుకొని దగ్గరికి మగ్గపెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఇంకా దగ్గరికి అయిపోయింది, వాటర్ వేసాను.
ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు దీనిలో నేను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. చేసుకొని ఇది కొంచెం సిమ్లో పెట్టుకుంటే మనం వేపేటప్పుడే ఒక 75 కుక్ అయిపోద్దండి. 75% కుక్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మిగిలింది కూడా వాటర్ వేసాక కుక్ అయిపోద్ది. మనం ముందు హైలో పెట్టేసి ఎలా పడితే అలా కలిపేసుకుంటే మాత్రం తర్వాత వాటర్ వేసి ఉడబెట్టుకుంటే పెద్ద టేస్ట్ ఉండదండి. ముందు వేపేటప్పుడే ఉడికిపోవాలి. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే పాపకైతే నేను క్యారేజీకి తీసేస్తున్నాను. కాసేపటికైతే చిక్కబడిపోద్దండి. ఇంక ఈ లోపు నేను రైసుని రసం కూడా పెట్టేసుకున్నానండి. రసం ఆల్రెడీ నేను పాలు పక్కన పెట్టినప్పుడు బోండాలు వేసుకుంటున్నప్పుడే పక్కన పెట్టేసుకున్నానండి. రసం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవైతే నేను చల్లారి పెట్టేసుకుంటున్నాను. అన్నం కూడా కుక్ అయిపోయిందండి. అన్నం కూడా నేను వార్చేసుకుంటున్నాను. మాకైతే ఇంకా వాతావరణం అయితే అస్సలు వేడిగా అవ్వలేదండి, చాలా చల్లగుంది. మళ్ళీ తుఫాన్ అనేసి అంటున్నారు. మరి ఇంక అందుకనే ఎప్పుడు బట్టలు అయితే అప్పుడైతే నేను వాష్ చేసుకుంటున్నాను. ఇంకా చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ బయట ఉన్నా ఇంకా చల్లగా అయిపోతాయి అనేసి పనంతా అయిపోయిన తర్వాత ఇంట్లో తెచ్చే వేసేస్తున్నానండి. ఇంట్లో కొంచెం వేడిగా ఉంది కదండి, ఆ వేడికైతే తువ్వాళ్ళు అవి కూడా ఆరిపోతున్నాయి. బయట వేస్తే ఆ చినుకులు అలా పడడం వల్ల చల్లగా ఉంటున్నాయి. రైస్ కూడా నేను చల్లారబెట్టేసుకుంటున్నానండి. రైస్ని బాక్స్లో వేసి ఫ్యాన్ కింద పెట్టాను అనుకోండి చల్లారిపోద్ది. ఇంకా పిల్లలకైతే మా ఆయన గారికి పెద్ద పాపకి కూడా కలిపేసి ఇచ్చానండి పాలు. మా ఆయన గారికి హార్లిక్స్ కలిపాను, తనకైతే బూస్ట్ కలిపాను. పాలు అయితే తాగేశారు. ఇప్పుడు రసం కూడా వేసేస్తున్నాను. వేసేస్తే పిల్లల పని అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇంకా కొంచెం ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. పిల్లలు వెళ్ళిపోతే ఇంట్లో కూడా ఏం సర్దుకునే పనులు అయితే ఏం లేవండి. పండగ పనులే స్టార్ట్ చేయాలి. కాకపోతే ఎండ వస్తే స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. డైనింగ్ టేబుల్ మీద పెట్టానండి. పెద్ద పాపకు కూడా లంచ్ని బ్రేక్ పెట్టాను. పాప పని అయిపోయింది. లోపు అయితే మాకు ప్రతి క్రిస్మస్కి శ్రీధర్ అన్నయ్య అనేసి మా ఆయన గారికి ఫ్రెండ్ అండి. నన్ను చెల్లమ్మ చెల్లమ్మ అని పిలుస్తారు. తనైతే ఇప్పటికి 14 ఇయర్స్ నుండి రెగ్యులర్గా ప్రతి క్రిస్మస్కి కేక్ పంపిస్తారండి. ఎంత వర్షమైనా ఏదైనా తుఫాన్ అయినా కంపల్సరీగా వస్తుంది కేకు. ఎస్కోట్ నుండి పంపించారండి. పిల్లలు వచ్చి ఓపెన్ చేస్తారని పక్కన పెట్టాను. ఈలోపు మా మాస్టర్ గారు వాళ్ళు చికెన్ కర్రీ పంపించారని మా ఆయన గారు అదిని బ్రెడ్ తెచ్చుకొని అయితే వేసుకొని తింటున్నారు. నాకు కూడా పునుకుల్లోకి అది వేసుకొని తినమంటున్నారండి. చికెను సూపర్గా ఉంది, నాటుకోడి చాలా సూపర్గా ఉంది, టేస్ట్ కావాలంటే నువ్వు తిని చూడు అనేసి అన్నారు.
నేను కూడా తిన్నానండి, చాలా బాగుంది టేస్టు. నాటుకోడి కర్రీ వండాను నారాయణ ఈరోజు పంపిస్తాను అనేసి అన్నారంట. ఇంకా తినేసాము. మా ఆయన గారు అయితే వెళ్ళిపోయారు. ఇది నిన్న నైట్ తెచ్చారండి సామాన్లు. నేను లిస్ట్ రాసాను, మధ్యాహ్నం రాస్తే నైట్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే పట్టుకొని వచ్చారండి సామాన్లు అన్నీని. ఇంకా ఈరోజు సర్దుకోవచ్చులే అని చెప్పి మొత్తం అన్నీ పక్కన పెట్టేశాను. అన్నీ ఒక్కొక్కటి తీసుకుంటున్నానండి. పసుపు కూడా నేను ఈసారి ఎప్పుడు అయితే మామూలుగా ఆశీర్వాద్ది పసుపు తీసుకుంటున్నానండి. అయితే ఇక్కడ ఒక ఆవిడ ఒరిస్సా నుంచి అయితే పసుపు కొమ్ములు తీసుకొని వచ్చిందండి, దుంప పసుపు కొమ్ములు. అమ్మ నువ్వు కేజీ కేజీ పసుపు తీసుకుంటావంట కదా, పసుపు కొమ్ములు అయితే ఉన్నాయమ్మా, నేను ఎక్కువ తెచ్చుకున్నాను, నీకు ఒక కేజీ కావాలంటే నీకు ఆడిస్తానని అన్నది. ఇంకా అయితే తనకు కూడా ఆడించమన్నానండి. ఆవిడ కూడా నిన్న పసుపు పంపించింది అనమాట. మళ్ళీ రోజు మంగళవారం అని నిన్నే పంపించింది. కానీ చాలా మంచి కలర్ వచ్చిందండి. స్మెల్ కూడా మూత తీస్తే మంచి వాసన వస్తుంది. నేను బుక్లో మొత్తం లిస్ట్ రాశానండి. రాసి మా ఆయన గారికి అయితే వాట్సాప్ చేసాను ఫోటో తీసి. మళ్ళీ ఇచ్చినవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మళ్ళీ నేను అన్నీ చెక్ చేసుకుంటున్నానండి. నేనే ఇందులోని ఇంకొక ఒకటైతే రాయడం మర్చిపోయాను అనేసి అనుకుంటున్నాను మనసులోని. మళ్ళీ చెప్పాలని అంటే రాసాను అనుకున్నాను, వచ్చిన తర్వాత చూసుకున్నాను. అంటే పూర్తిగా అయిపోవండి. నేను ఇంకొక అర కేజీ పావు కేజీ ఉన్నాయి అనగానే రాయించుకొని తెచ్చుకుంటాను. ఎందుకంటే తను బయటికి పని మీద తిరుగుతారు, ఇంకా నేను కానీ పిల్లలు కానీ వెళ్ళాలంటే ఇంక ఇక్కడ నుంచి ఎందుకని నేను ఎక్కువ ఎక్కువే తెచ్చుకొని ఉంచుకుంటాను. సామాన్లన్నీ నిన్న మొన్న ఖాళీలు చేసి పనావిడతో తోమించాను కదండి, వాటిల్లో సర్దేసుకుంటున్నాను. మసాలా సామాన్లు కూడా ఇవి వేసుకున్నాను. మసాలా సామాన్లు అయితే ఒక 3-4 నెలలు అయితేనే కానీ అవ్వవులేండి, ఇవైతే అంత బేగా అవ్వవు. కాకపోతే యాలక్కాయలు మాత్రం టీలో వేస్తాను, అయిపోతాయి. ఇవి బిర్యానీ రైస్ అండి. నేను లూజే తెచ్చుకుంటాను, ఇండియా గేట్ అవి అయితే ఏం తెచ్చుకోను, బాగానే ఉంటాయండి ఫ్రైడ్ రైస్లు అవి చేసుకోవడానికి, చికెన్ బిర్యానీ చేసుకోవడానికి. మినపప్పు, పచ్చిశనగపప్పు, పలుకులు మర్చిపోయానండి ఈసారి వేపించాను. పలుకులు ఉన్నాయండి, ఒక అర కేజీ ఉన్నాయి. కాకపోతే పలుకులే నాకు ఎక్కువ అయిపోతాయి చట్నీలు చేయడం వల్ల. మొత్తం అన్నీ సర్దేసుకున్నానండి. కుంకుమ అయితే నేను పెట్టుకున్న కలర్ చూసి నన్ను చాలామంది అడుగుతారండి కుంకుమ ఎక్కడ తీసుకుంటున్నావని. నేను సైకిల్ బ్రాండ్ది ఒకసారి డీమార్ట్లో తీసుకున్నానండి. కలర్ అయితే చాలా బాగుంటుంది, మంచి థిక్ మెరూన్ కలర్ అనమాట. నేను అదే తెచ్చుకుంటాను, గడపలకు కూడా అదే పెట్టుకుంటాను. నేను పెట్టుకోవడానికి సపరేట్ చేసేస్తాను, ముందు డబ్బాలో వేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చుతుంది. పసుపు కూడా చూడండి, ఆవిడైతే ఆడించి ఇచ్చిందనమాట. కేజీ ఆడించుకున్నాను, పసుపు కూడా మంచి కలర్ వచ్చింది.
ఇంక అన్నీ సర్దేసుకున్నానండి. సర్దేసుకొని మొత్తం డబ్బాల్లో వేసుకున్నాను. ఇది స్వస్తిక్ది గరం మసాలా తెచ్చానండి. మా ఆయన గారు ఒకసారి తెస్తే టేస్ట్ బాగుంది. ఇంక అప్పటి నుంచి స్వస్తికే తెప్పిస్తున్నాను. కారం ఆడించేటప్పుడు అయితే కారంతో పాటు ఒక్కోసారి ఆడిస్తానండి, కానీ ఒక 3 మంత్స్కి అయిపోద్ది. ఇంక ఈ వీడియోతో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. అన్సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.